నీకు తెలుసా, మన జీవితంలో మనం రోజుకి సగటున 5000 ప్రకటనలు చూస్తాం. కానీ నిజమైన మార్పు గురించి మాత్రం ఎవరూ మాట్లాడరు. ఈరోజు ఆ అంశం గురించే చర్చిద్దాం.
చాలా ఆసక్తికరమైన అంశం. మనుష్యులు ఎందుకు మారతారు? ఎందుకు మారడానికి నిరాకరిస్తారు?
చూడండి, ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం. నచ్చితే, ఇష్టమైతే, సత్యమైతే తప్ప ధనం, ఆహారం, వస్త్రమిచ్చి ఎవర్నీ శాశ్వతంగా మార్చలేం.
అంటే మీరు చెప్పేది బయటి మార్పులు తాత్కాలికమేనా?
అవును. ఉదాహరణకి మన దేశంలో ప్రతి సంవత్సరం వేల కోట్ల రూపాయలు వ్యక్తిగత మార్పుల కోసం ఖర్చు చేస్తున్నారు. జిమ్, స్పాలు, కొత్త వస్త్రాలు. కానీ మనసు మారకపోతే ఇవన్నీ వృధా.
మరి నిజమైన మార్పు ఎలా సాధ్యం?
చూడండి, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గమనిస్తే TV, paper, hoardings, social media అన్నీ మనల్ని ఏదో ఒకటి కొనమని ఒత్తిడి చేస్తున్నాయి. కానీ మనం అన్నీ కొంటున్నామా?
లేదు, మనకు నచ్చినవి, అవసరమైనవి మాత్రమే తీసుకుంటాం.
అదే. మరి అదే లాజిక్ జీవితాన్ని కూడా వర్తిస్తుంది. ఒక అధ్యయనం ప్రకారం మనిషి మారాలనే నిర్ణయం తీసుకున్నప్పుడు 70% మార్పు వెంటనే కనిపిస్తుంది.
నిజంగానా? మరి మిగతా 30% ఎందుకు విఫలమవుతుంది?
ఎందుకంటే వాళ్ళు బయట ఒత్తిడికి లొంగి మారుతారు. అలాంటి మార్పు ఎక్కువ కాలం నిలవదు. చూడండి, ధూమపానం, మద్యం, అసభ్య చిత్రాలు వీటిని సమాజం అంగీకరిస్తుంది. కానీ మంచి మార్పులను ఎందుకు వ్యతిరేకిస్తుంది? యేసుక్రీస్తు సువార్తను వ్యతిరేకించే వాస్తవాలను పరిశీలించబోతున్నాం. ప్రపంచం ఎందుకు సత్యాన్ని భరిస్తూ ఉండదు? ఎందుకు క్రీస్తులో ఉన్న ప్రేమకు, క్షమకు అయినా కూడా ద్వేషం ఎదురవుతోంది?
బహుశా మార్పు అంటే భయమేమో. కంఫర్ట్ జోన్ నుండి బయటికి రావటం కష్టం కదా?
ఖచ్చితంగా. మనోవైజ్ఞానికుల ప్రకారం మార్పు అనేది భయాన్ని రేకెత్తిస్తుంది. ఎందుకంటే మార్పు అంటే అనిశ్చితి. కానీ నిజమైన మార్పు ఎప్పుడూ లోపల నుండి రావాలి.
అయితే మనం ఇతరులకు ఎలా సహాయపడగలం?
మొదట వారిని అర్థం చేసుకోవాలి. ప్రేమతో, ఓపికతో వారితో మాట్లాడాలి. గమనించండి, చెట్టు పెరగడానికి సమయం పడుతుంది. అలాగే మనుషుల్లో మార్పు రావడానికి కూడా సమయం పడుతుంది.
కానీ ఈరోజు అందరూ త్వరిత ఫలితాలు కోరుకుంటున్నారు కదా?
అదే పెద్ద సమస్య. మార్పు అనేది ప్రక్రియ, ఒక ప్రయాణం, గమ్యం కాదు. మన పూర్వీకులు చెప్పారు, నీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మార్చాలనుకుంటే ముందు నీ లోపల మార్పు తీసుకురా అని.
ఎంత అద్భుతమైన మాట! మరి ఈ సందేశాన్ని మన శ్రోతలకు ఎలా అందించాలి?
చూడండి, నిజమైన మార్పు హృదయం నుండి రావాలి. అది ఎవరూ బలవంతంగా తీసుకురాలేరు. సత్యాన్ని ప్రేమతో పంచుకుందాం, మిగతాది కాలం చేస్తుంది. ఈరోజు మనం నేర్చుకున్న పాఠం ఇదే.
నిజంగా చాలా విలువైన చర్చ. ఈ సందేశం మన శ్రోతలందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.
ధన్యవాదాలు. మిత్రులారా, మతం, కులం, ధర్మం ఎవరు బలవంతంగా మార్చలేరు. మార్చినా అది తాత్కాలికమే. అందులో సత్యం, ఇష్టం ఉంటేనే మార్పు సాధ్యం.
క్రీస్తు సువార్తని అడ్డుకోకండి. అది మతం కాదు, మార్గం. మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం.